లక్ష్మణుడు రాముని వదిలిపెట్టాడు అస్సలు. అట్లా రామలక్ష్మణులు ఇద్దరూ, విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేస్తుంటాడు ఒక అడవిలో, పర్ణశాలలో ఆయన ఇంట్లో కూర్చొని చేస్తుంటే, అప్పుడు ఇట్లా కాదు ఇండ్లు, నామడకు ఒక ఇల్లు ఉండేది, చాలా మనుషులు తక్కువ, అడవులు ఎక్కువ, చెట్లు ఎక్కువ ఉండేటివి, రాక్షసులు ఎక్కువ ఉండేటోళ్ళు. ఇప్పుడు ఎప్పుడులా కాదు, అప్పుడు రాక్షసులు ఏమైనా ఒకరి మీద ఒకరు యుద్ధాలు అవి ఇవి పడేసిపోయేటోళ్ళు, సతాయించేటోళ్ళు రాక్షసులు, ఆడపిల్లల్ని ఎత్తుకపోయేటోళ్ళు, చాలా ఇబ్బందులు పెట్టేటోళ్ళు. అందుకని విశ్వామిత్రుడు వచ్చి, నీ ఇద్దరు పిల్లల్ని నా వెంబడి పంపించవా, నాకు ఒక యజ్ఞం చేసేది ఉంది, ఆ యజ్ఞం చేయాలంటే రాముడే ఉండాలి, లేకుంటే ఆ రాక్షసులు నన్ను యజ్ఞం చేయిస్తలేరు, చేయనిస్తలేరు అని విశ్వామిత్రుడు అడుగుతారు. ఎవరిని? దశరథ మహారాజు. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళేం నీకు సపోర్ట్ ఇస్తారా అని అడుగుతాడు దశరథ మహారాజు. అడిగితే లేదు లేదు, రాముడు అవతార పురుషుడు, ఈ జన్మలో నారాయణుడైనా అనేసి రామ రామనని రాముడు లక్ష్మణుడు ఇద్దరు వెళ్తారు. ఎవరెంబడి? విశ్వామిత్రుని వెంబడి వెళ్తే అక్కడ ఆ యజ్ఞం చేసి వాళ్ళని తాటకిని చంపేస్తాడు, ఒకటే దెబ్బకి చంపేస్తాడు. ఆ తాటకి వచ్చి ఊరికే డిస్టర్బ్ చేస్తుంటుంది యజ్ఞాన్ని. దాన్ని చంపేసినాక ఇక విశ్వామిత్రుడు చా చాలా సంతోషంగా ఉంటారు కదా, పద అడవి పర్యటన కానీ వెళ్తూ ఉంటారు. వెళ్తుంటే జనక మహర్షి ప్రకటిస్తాడు అప్పుడే, సీతాదేవి, ఊర్మిళ, ఆమె పేరేమో పేరు మాలవిక ఉంటుంది, నలుగురు బిడ్డలు ఆయనకి, జనక మహర్షి జనక మహారాజుకి. సీతాదేవితో పాటు ఇంకా ముగ్గురు, ఒక అమ్మాయి పేరు ఊర్మిళ, ఇంకో అమ్మాయి పేరు ఏదో ఉంటుంది, ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిల పేర్లు నలుగురిని ఎవరైతే ఈ విల్లు ఎత్తుతారో, అంటే బాణం ఎత్తుతారో అది బరువు ఉంటుంది చాలా, అది ఎత్తిన వాడికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా అంటాడు.
బాణం.
అప్పుడు విశ్వామిత్రుడు అక్కడికి అనుకోకుండా పోతాడు. పోయి పక్కన రాముడు లక్ష్మణుడు కూర్చొని ఉంటారు. ఆయన చూస్తూ ఉంటాడు జనక మహర్షి, చిన్న పిల్లలు ఎత్తుతారా అది ఇంత ఇంత రావణాసురుడు కూడా వస్తాడు ఆడికి ఎత్తడానికి. అప్పుడు ఆ విల్లు ఎత్తుతాడు ఎవరు? రాముడు ఎత్తి ఆ విల్లు ఇరిగిపోతుంది ఇట్లా ముట్టుకోగానే.
రాము.
ఇరిగిపోగానే ఇక ఆయనకి ఇచ్చి పెళ్లి చేద్దామనేసి అనుకుంటే అప్పుడు విశ్వామిత్రుడు ఏం చేస్తాడంటే వాళ్ళకు కబురు పంపుతాడు దశరథ మహారాజుకు, నీ నలుగురు బిడ్ కొడుకులు ఇక్కడ తీసుకురా, ఇక్కడ నలుగురు పిల్లలు ఉన్నారు, అక్కడ నీకు నలుగురే కదా, వాళ్ళ నలుగురినిచ్చి పెళ్లి చేస్తాడని. అప్పుడు ఏం చేస్తాడు, భరత శత్రుఘ్నులు కూడా తీసుకొని వచ్చేస్తాడు ఆయన ఆర్భాటంతో, మంది మార్బలంతో పెద్ద పెద్ద బండ్లు కట్టుకొని అన్ని కట్టుకొని మస్తు ఆనందంగా పండగలాగా వస్తు వస్తే ఇప్పుడు మనం పోము ఐదుగురు కొళ్ళకు పోమంటే ఎంత ఆనందంగా పోతాం.
ఉమ్. చేసుకున్నాం. ఉమ్.
అట్లా వచ్చేటప్పటికి ఇక్కడ రామునికి సీతని, ఊర్మిళని, లక్ష్మణునికి అట్లా చేస్తారనమాట. నలుగురు పిల్లల్ని నలుగురికి చేస్తారు. అయితే మిగతా వాళ్ళవి చరిత్రలో ఎక్కువ చెప్పుకోరు. భరతుని భార్య ఎవరు, ఏం చేస్తుంది, ఆయనకి ఎలా సహకరించింది, ఆయన ఏంటి అనేది ఎవరు చెప్పరు. అది కూడా ఉంటుంది స్టోరీ, ఎందుకు ఉండదు? భరతుని భార్య మంచిది కాకపోతే భరతుడు కుర్చీ మీద రాముని చెప్పులు పెట్టి పద్నాలుగు సంవత్సరాలు కూర్చొని కింద కూర్చొని రామ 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 నాకు నువ్వు తప్ప ఇంకొకరు లేరని తపస్సులాగా చేస్తాడు ఆయన. ఆ చెప్పులతోటి రాజ్యం చేస్తాడు. అంటే ఈయన రాముడు ఉన్నట్టుగా భావించి ప్రపంచం అంతటా రాము నేను నేను రాముని బంటిలాగా ఉంటున్నా, ఇక రాముడి చెప్పులు ఇక్కడ దండం పెట్టుకోరి అని పాలన చేస్తాడు. ఏది కట్టాలన్న పాలన అంటే ఏంటిది? ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఎట్లా అట్లనే ఆయన రాముడు రాముని చెప్పులు పెట్టిందిగా కుర్చీ మీద. అప్పుడు ఎవరిని అడుగుతారు పోయి? భరతుడిని అడుగుతారు. భరతుడు రాముని తమ్ముడు కాబట్టి వెళ్ళి అడిగితే భరతుడు అన్నీ చేస్తుంటాడు ప్రజలకి. అట్లా పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు అడవికి వెళ్ళాల్సి వస్తుంది రాముడు కైకేయి కోరిక వలన. ఏం కోరిక కోరుతుంది? అడవిలోకి బొమ్మంటది. భరతుని పట్టాభిషేకం చేయమంటది. భరతుని పట్టాభిషేకం చేసుకోను, దరిద్రం ఉండ, నువ్వు నాకు చెడగొట్టినవే, నాకు అసలు నీలాంటి తల్లి అని చెప్పుకోనికే నాకు అసహ్యం వేస్తుంది, నువ్వు నాకు తల్లి ఎట్లయినవే, అసలు రాముడు ఉండంగా నాకెందుకే పట్టాభిషేకాన్ని కోరుకున్నావు అనేసి బాగా తిడతాడు. ఆ మందరాన్ని కొట్టడానికి పోతాడు. కైకేయిని కొట్టడానికి పోతే వాళ్ళిద్దరు అసలు పట్టించుకోరు, ఏ అని అనుకుంటారు, ముండమోస్తారు. తెల్ల చీరలు కట్టుకోవాల్సి వస్తుంది వాళ్ళు. ఎందుకంటే ఆ మాట వినంగానే చచ్చిపోతాడు దశరథ మహారాజు. ఆయన చనిపోగానే ఇక ఆ రాముడు వెళ్ళిపోతాడు, ఈ పాటికి వెళ్ళిపోతాడు. రాముడు వెళ్ళేటప్పుడు లక్ష్మణుడు నేనేస్తా అంటాడు. నువ్వు వస్తే నీ భార్య నేనేం కావాలని ఊర్మిళ అనదు. నాదా మరి నాకు నిద్ర వచ్చేటట్టు చేయి, నువ్వు వచ్చే వరకు నిద్రపోయి ఉంటా అంటది. నువ్వు లేకుండా నేను ఎట్లుండాలి, నువ్వు ఎప్పుడు అన్నా అన్నా అంటావు, మరి నేను నీతో పాటే ఉందామంటే మళ్ళీ అక్కడ రామునికి డిస్టర్బెన్స్. ఆమెకు సీతనే ఉండే, మళ్ళీ నీతోటి నేనుంటే నువ్వు నన్ను చూడాలి, మళ్ళీ ఆయన ఆమెను చూడాలి, లేనిపోని పరేషాన్లు కదా అడవిలో.
అవును.
అందుకని నాకు నిద్ర వరం ఇచ్చేసి అంటది, నన్ను నిద్రపోయేటట్టు చెయ్యి అంటది. అయినప్పుడు ఆయన శక్తితోటి నువ్వు నిద్రపోదు కాక నేను వచ్చే వరకు అంటాడు. అంటే పతి మీద చాలా ప్రేమ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఆయన ఊకే గుర్తు రావద్దని నిద్ర మాత్రలు వేసుకొని పడుకుంటారు. ఒక్కోసారి చాలా మంచిగా చూసే భర్త ఉంటే ఏం చేస్తారు, అన్న అంటే ప్రేమ, భార్య అంటే ప్రేమ, తల్లి అంటే ప్రేమ. ప్రేమ ఎక్కువ ఉన్న భర్తలని మర్చిపోలేకపోతారు భార్యలు. కాబట్టి నిద్రపోతారు చాలాసేపు నిద్రలో ఇట్లా లేస్తారు. మందు ఒకటైతే నాకు తెలిసిన ఒక ఆమె లేవంగానే మందు తాగి మళ్ళీ పడుకుంటుండే. ఎందుకు అట్లా అంటే నా భర్త గుర్తొస్తుంది. నీకు అంతగానం ప్రేమనా? అవును, లేస్తే మళ్ళీ ఆయన గుర్తొస్తాడు, ఆయన లేకపోతే నేను ఉండలేనని తాగి పడుకుంటాను. అట్లా తాగడమో ఏదో ఒకటి చేసి నిద్రపోవాలండి. మరి అప్పుడు మందులు గిట్ట లేవు కదా, తాగడం ఉండొచ్చు. కానీ ఊర్మిళ అడుగుతుంది అనమాట, నాకు నిద్రపోవాలని ఉంది. ఇది ఎవడన్నా హాస్యాస్పదంగా రాయాలనుకుంటే అట్లా కూడా రాస్తారు. ఊర్మిళ నిద్రపోవడానికి ఏమిచ్చి ఉంటాడు లక్ష్మణుడు? ఊరికే మందు తాగి పడుకుందా?
నాకు అదే డౌట్ వచ్చింది. నాకు అదే డౌట్.
అదే ఊరికే మందు తాగి పడుకుందా? మందు అంటే అదే డ్రింకు, దారు పీకే సోగాయక్యా ఊర్మిళ అని అట్లా కాదు.
అదే అదే. ఉమ్,
అలాంటి తాగడులు ఏం తాగకుండానే ఆమె నిద్రపోయేటట్టు వరం ఇచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు అన్ ఇప్పుడు భార్య లేకపోతే, లేకుంటే లవర్ లవర్ వెళ్ళిపోతే, లవర్ ఇంకోని చేసుకుంటే, దేవదాసు మందు తాగి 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 చచ్చిపోయిండు.
దేవదాసు.
అట్లా ఊర్మిళ ఏం చేస్తుంది మరి? భర్త లేడు, ఏం చేయాలి?
ఆ,
నిద్రపోతుంది. ఆ నిద్ర ఎట్లా పోయింది అనేది మనకు అనవసరం.
ఉమ్.
మందు తాగిపోయిందా, లేకుంటే లక్ష్మణుడు వరం ఇస్తే పోయిందా, లేకుంటే అన్నం తిని నిద్రపోయిందా, ఏమొద్దు నాకు ఇక నిద్ర తప్ప.